Hyderabad karmanghat లో అండి. karmanghat జెడ్పీ రోడ్ అండి. జెడ్పీ రోడ్ అనే ఏరియా ఎక్కడ వస్తాయంటే మనకి karmanghat నుంచి టీకేఆర్ కాలేజ్ వైపు వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ మనకి టీకేఆర్ కాలేజ్ నుంచి మనకి బీఎన్రెడ్డి సిగ్నల్కి కనెక్టింగ్ రోడ్లో ఆ రోడ్ వచ్చేసి జెడ్పీ రోడ్ అంటారండి. ఆ జెడ్పీ రోడ్లో మళ్ళీ కాలనీలు ఉంటాయి. వెంకటేశ్వర వెంకటేశ్వర కాలనీ కాలనీ ఉంటాయండి. ఆ కాలనీలో మనకి ఫోర్త్ ఫ్లోర్లో west facing ready to occupy three B H K individual floor సేల్కి వచ్చిందండి. Each floor వన్ ఫ్లాట్ ఉంటాయి. టోటల్ ఫోర్ ఫ్లోర్స్ అండి. బిల్డింగ్ వచ్చేసి మూడు వందల గజాల్లో నాలుగు ఫ్లాట్లు కట్టారు. మనకి ఎక్కడ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఒకటి రెండు సార్లు వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకండి. అండ్ డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. ఈ ఫ్లాట్ వచ్చేసి డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ, ఎలాంటి కమిషన్ ఉండదు. వీడియో మొత్తం చూసినాక ఓనర్ కాల్ చేయండి. ఒకటి రెండు సార్లు వీడియో మొత్తం చూడండి, తర్వాత కాల్ చేయండి. అందరికీ నమస్కారం అండి. నేను మీ Srikanth Yadav, T S property YouTube channel అండి. ఫస్ట్ నా ఛానల్ చూస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోట్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీకు ఏ లొకేషన్లో కావాలో కమెంట్ చేయండి, మెసేజ్ చేయండి. మీ ప్రాపర్టీ సేల్ కానీ ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేపిస్తామండి. అలాగే మీ ల్యాండ్స్ ఏమైనా డెవలప్మెంట్ కానీ డెవలప్మెంట్ ఉంటే చెప్పండి, డెవలప్మెంట్ కూడా చేపిస్తామండి. మన దగ్గర బిల్డర్స్ ఉన్నారు. చూడండి, ఫ్లాట్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ మీకు ఎక్కడంటే సాగర్ హైవేకి సాగర్ హైవేకి వచ్చేసి వన్ కిలోమీటర్ ఉంటుంది డిస్టెన్స్ వచ్చేసి. ఎల్బీ నగర్ మెట్రోకి వచ్చేసి టూ కిలోమీటర్ డిస్టెన్స్ డిస్టెన్స్లో మనకి ప్రాపర్టీ ఉంటుందండి. ఏరియా వచ్చేసి జెడ్పీ రోడ్ ఏరియా అంటారు. కాలనీ వెంకటేశ్వర కాలనీ అండి. Near by Z P road main రోడ్కి దగ్గరలో ఉంటుంది. జస్ట్ వాకబుల్ వెళ్ళిపోవచ్చు అండి బిల్డింగ్ దగ్గరికి. బిల్డింగ్ వచ్చేసి ఇది హాల్ అండి, చూస్తారు కదా, ఇది ఇది హాల్. ఇది మనకి ఫాల్ సీలింగ్ కూడా చేయించారు. Quality Construction అండి. కన్స్ట్రక్షన్ వచ్చేసి Quality Construction. మీకు విండోస్ కూడా యూపీ విండోస్ పెట్టారు చూడండి, యూపీ విండోస్ పెట్టారు. చాలామంది మనకి విండోస్ పెడతారు కానీ గ్రిల్ పెట్టారు. ఈ సార్ వాళ్ళు గ్రిల్ పెట్టారు, ప్లస్ మనకి గ్రైండ్ కూడా వేయించారు చూడండి. మీకు ఇది అటాచ్ వాష్రూమ్ ఉంది మాస్టర్ బెడ్రూమ్కి. బిల్డింగ్ వచ్చేసి మనకి మూడు వందల గజాలల్లా కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి బిల్డింగ్ వచ్చేసి వెస్ట్ ఉంటుంది, ఫ్లాట్ ఎంట్రెన్స్ కూడా వెస్ట్ ఉంటుంది. Each Floor వన్ ఫ్లాట్ అండి. టోటల్ ఫోర్ ఫ్లోర్స్, మొత్తం నాలుగు ఫ్లాట్లు ఉంటాయి. ఒక్క ఫ్లోర్కి వచ్చేసి అన్డివేషర్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ యూడిఎస్ యూడిఎస్ వస్తుందండి. డెబ్బై ఐదు గజాలు వస్తుంది. చూడండి, ఓపెన్ కిచెన్ వచ్చింది, మనకి పూజ రూమ్ సపరేట్ వచ్చింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, చూసారు కదా. ప్రతి దానికి అటాచ్ వాష్రూమ్ ఉందండి. ప్రతి దానికి అటాచ్ వాష్రూమ్ ఉంది. ఫుల్ వెంటిలేషన్ ఫ్లాట్ అండి. ఫ్లాట్ వచ్చేసి ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. ఒక్కటికి రెండు సార్లు వీడియో మొత్తం చూడండి, తర్వాత ఓనర్ కాల్ చేయండి. ఎమ్యూనిటీస్ వచ్చేసి మీకు car parking, lift, generator backup, C C cameras ఇవన్నీ మనకి ఎమ్యూనిటీస్ వస్తాయండి. దాని కిందికి వస్తాయి మీకు. ప్రైస్ వచ్చేసి కూడా చాలా తక్కువ చెప్తారండి. రేట్ వచ్చేసి చాలా Prime Location అండి, గుడ్ లొకేషన్ మనకి ప్రాపర్టీ ఉంది. నియర్ బై మీకు టీకేఆర్ కాలేజ్ ఉంటుంది. నియర్ బై టీకేఆర్ కాలేజ్ చూడండి. మీకు విండోస్ చూడండి, గ్రిల్ పెట్టారు, U P windows, full ventilation flat అండి. రెండు వేల వంద స్క్వేర్ ఫీట్ అండి. Two thousand one hundred square feet ఉంటుంది.
ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. ఇది two thousand one hundred square feet. ఇది పూజ రూమ్ అండి చూడండి. ప్రైస్ వచ్చేసి five thousand five hundred per square feet అండి. యూనిటీస్ వచ్చేసి ఫైవ్ ల్యాక్స్ అండి. అంటే ఇంక్లూడింగ్ అంతా కలిపి మనకి ఒక కోటి ఇరవై లక్షలు చెప్తారండి ఫ్లాట్ వచ్చేసి రేటు. ఇది ఫైనల్ రేటు కాదు, సిట్టింగ్లో తగ్గిస్తారు. మీ పే మీ పేమెంట్ బట్టి, మీరు పేమెంట్ కండిషన్స్ బట్టి వాళ్ళు తగ్గిస్తారు. మీకు ప్రాపర్టీ పరంగా ఇంట్రెస్ట్ ఉంటే ఓకే అనుకుంటే మీకు లొకేషన్ పరంగా చూడండి, మంచి లొకేషన్ అండి, గుడ్ లొకేషన్ ప్రాపర్టీ ఉంది. ఓకే అనుకుంటే ఓనర్ కాల్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ సేల్ కానీ ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేపిస్తామండి. చూడండి, చాలా మంచి ప్రాపర్టీ, జెన్యూన్ ప్రాపర్టీ, మిస్ చేసుకోకండి. ఓకే అనుకుంటే కాల్ చేయండి. Thank you friends, thank you all, thank you for watching.